అందరికి వందనాలు. మీ అందరికీ ఆకాంక్షలు తెలియజేస్తున్నాను. Wish you happy new year, wish you happy new year, wish you happy new year. ప్రతి సంవత్సరం హ్యాపీ న్యూ ఇయర్ చెప్పుకుంటానే ఉంటాం కదా మనం. ప్రతి సంవత్సరం హ్యాపీ న్యూ ఇయర్ చెప్పుకుంటాం కానీ మళ్ళీ హ్యాపీ ఉండటం లేదు, మళ్ళీ సంతోషం ఉండటం లేదు. హృదయంలో సంతోషం అనేది మనుషుల్లో లేదు. ప్రతి సంవత్సరం happy new year, happy Christmas అని చెప్పుకుంటూ ఉంటాం మనం. అది మనకు అలవాటు అయిపోయింది. సంవత్సరాలు మాత్రం అలవాటు కాదు, దాని పని అది చేసుకుంటూ పోతుంది. కాలచక్రం తిరుగుతూ ఉంది కాబట్టి, టైం గడుస్తూ ఉంది కాబట్టి అది వెళ్ళిపోతూ ఉంది. రోజులు దగ్గర అవుతూ ఉన్నాయి, రోజులు ముందున్నాయి. రెండోది, మనకు చాలా సంవత్సరాలు ముందుకు వెళ్ళిపోయినాయి, ఎన్నో సంవత్సరాలు గతించిపోయినాయి, ఎన్నో సంవత్సరాలు గతించిపోయినాయి. గడచిన సంవత్సరం పోరాట జీవితం, పెను తుఫాను నన్ను దాటిపోయాను. ఆ పాట నేను రెండు వేల ఎనిమిదిలో రాసి ఆ పాట నేను రెండు వేల ఎనిమిదో మరి రెండు వేల ఆరు ఏడులో రాసి ఆ పాట నేను యుగయుగంలోకి సజీవుడనని కూడా అలానే ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఇంకా ఎక్కువ అవ్వచ్చు. అది ఇప్పుడు యేసు ప్రభుని నమ్మిన తరువాత నమ్మిన తరువాత మనం ఎలా ఉంటున్నాం ఒక ప్రశ్న మనం వేసుకుందాం. నమ్మక ముందు ఎలా ఉన్నాం, నమ్మిన తర్వాత ఎలా ఉన్నాం? నమ్మక ముందు ఎలా ఉన్నాం, నమ్మిన తర్వాత ఎలా ఉన్నాం? రెండోది, ఈ రెండు వేల ఇరవై ఐదు ఎలా గడిచిపోయింది, రెండు వేల ఇరవై ఐదులో నువ్వు ఎలా ఉన్నావు, ఎలా జీవించావు, ఇరవై ఆరులో ఎలా ఉండబోతున్నావు, రెండు వేల ఇరవై ఐదులో ఎలా జీవించావు, ఎలా బ్రతికావు, ఎట్టిగా బ్రతికేశావు, రెండు వేల ఇరవై ఆరుకు వచ్చేసావు నువ్వు, ఇక ఎలా జీవించాలనుకుంటున్నావు ఒక ప్రశ్న మనం వేసుకుందాం. బైబిల్ ఒక వ్యక్తి ఉన్నాడు. యేసు ప్రభు ఏం చేశాడంటే ఆ వ్యక్తి దగ్గరకు వచ్చి, ఆ వ్యక్తికి దయ్యాలు బట్టి ఉన్నాయి. ఇంచుమించు ఎన్ని దయ్యాలంటే మూడు వేల నుంచి ఆరు వేలు దాకా ఉన్నాయి దయ్యాలు. వాటిని సేనా దయ్యాలంటారు, వాటిని సేనా దయ్యాలంటారు. ఆ దయ్యాలు బట్టి ఉంటే ఆ ప్రాంతానికి దేవుడు ఆ ఒక్క వ్యక్తి కోసం వచ్చాడు. ఆ ఒక్క వ్యక్తి కోసం వచ్చాడు ఆ ప్రాంతానికి. దేవుడు ఆ వ్యక్తిని జ్ఞాపకం చేసుకొని ఆ వ్యక్తిలో ఉన్నటువంటి దయ్యాలను వెళ్ళగొట్టాడు. దయ్యాలు పట్టినప్పుడు ఆ వ్యక్తి పరిస్థితి ఎలా ఉందంటే, తను తాను గాయపరుచుకుంటూ, రాళ్లతో కొట్టుకుంటూ, ఆ ప్రాంతానికి ఎవరు వచ్చినా కానీ అతను చూస్తే భయపడేవాళ్ళు. అరే అరే దయ్యాలు పట్టినవాడు మనం చంపేస్తాడని. కాళ్ళకి చేతులకి సంఖ్యలు వేసినా కానీ తుత్తనీయులుగా వాటిల్ని తెంపేసేవాడంట. బైబిల్ ఉన్న మాటలు తెంపేసేవాడంట. ఇంత భయంకరంగా ఆ వ్యక్తి ఈ సంఖ్యలు తెంపేసి వచ్చే వాళ్ళని భయపెడుతూ, కలవర పెడుతూ, వాళ్ళని కొడుతూ, తిడుతూ, ఆ వాళ్ళని ఆ హత్య చేస్తూ, వాళ్ళని ఏంటంటే చాలా గందరగోళం చేస్తున్నటువంటి ఆ వ్యక్తిని దేవుడు దగ్గరకు వచ్చి ఆ వ్యక్తిలో ఉన్న సాతాన్ని ఏం చేశాడు ఏం చేశాడు వెళ్ళగొట్టేశాడు. ఆయన చూడంగానే సాతాను వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఆ వ్యక్తి పరిస్థితి అలా ఉంది. ఇప్పుడు బాగా ఆలోచన చేద్దాం. ఇప్పుడు యేసు ప్రభుని నమ్మక ముందు నేను చాలా సైతాన్లు ఉన్నాయి. నమ్మక ముందు సంగతి చెప్తున్నా, నమ్మిన తర్వాత ఇంకెక్కువ ఉంటే తక్కువ నాకైతే తెలీదు. నమ్మక ముందు చాలా సైతాన్లు ఉన్నాయి. ఏ సైతాన్ని తెలుసా? త్రాగుడని, వ్యసనమని, అయ్యని ఇయ్యని ఇయ్యని ఏదేదో ఉంటాయి. వాటికంటే ముందుగా ఆ కుట్రని, కుతంత్రాలని ఏదేదో ఉంటాయి. చాలా చాలా సైతాన్లు ఉన్నాయి. యేసుక్రీస్తు ప్రభు నిజంగా నిన్ను దర్శిస్తే, నిన్ను మారిస్తే సైతాన్లన్నీ వెళ్ళిపోవాలా, ఏముండకూడదు. ప్రభా ఒక్క సైతాన్ని మాత్రం నేను పెట్టుకుంటాను ప్రభా లోపల, అది మాత్రం నాకు ఉండాలా. ఏంటంటే వాడు ఒక మాట అంటే ఓర్చుకోలేను నేను, దాన్ని కొట్టాలి నేను, ఆ సైతాన్ని నాకు ఉండాలి ప్రభు అని అనుకుంటావా? దేవుడు నిజంగా నిన్ను దృష్టిస్తే ఈ గెరాసేన ప్రాంతంలో వ్యక్తికి ప్రార్థన ఆయన ఆయన స్వస్థపరిస్తే దేవుడు కంప్లీట్ సైతాన్లు మొత్తం వెళ్ళిపోయినాయి. ఎన్ని సైతాన్లు వెళ్ళిపోయినాయంట? ఎన్ని పందులు చచ్చిపోయాయంట? ఎన్ని పందులు? రెండు వేల పందులు. రెండు వేల పందులు సముద్రం కూడా చచ్చిపోయినట్టు చూస్తాం మనం, మొత్తం చచ్చిపోయినాయి. అయితే ఇప్పుడు బాగా ఆలోచించండి, చనిపోయిన ఐదు పందులు చనిపోయినాయి. ఈ వ్యక్తి మారక ముందు భయంకరమైన పరిస్థితులు ఉన్న వ్యక్తి, ఈ వ్యక్తి మారిన తరువాత ఎలా ఉన్నాడు? అదే కొత్త సంవత్సరం పాత సంవత్సరం అంటే. మారిన తర్వాత ఎలా ఉన్నాడు ఒక ప్రశ్న వేసుకో. మనందరం మారామా లేదమ్మా? మారామా? ఏసే నమ్ముకున్నామా? బాప్తీసం తీసుకున్నామా? నేను సేవ కూడా చేస్తుండా. బాప్తీసం తీసుకున్నావా? ఏసే నమ్ముకున్నావా? అందరం బాగున్నాం. ఇప్పుడు ఎలా ఉన్నాం మనం? ఎలా ఉన్నాం? ఎలా ఉన్నాం? అప్పుడులో ఉన్న చేష్టలు ఇప్పుడు ఉన్నాయా? అప్పుడు విమర్శించే బుద్ధి ఇప్పుడు ఉందా? అప్పుడు కోతి చేష్టలు, కోతి ఆలోచనలు, కోతి తలపులు ఇప్పుడు కూడా ఉన్నాయా? ఆలోచన చేయండి. నమ్మక ముందు ఎలా ఉన్నావు? నమ్మక ముందు నీలో అన్ని అలవాట్లు ఉన్నాయి, అవి మారలా. ఇంకా నువ్వు మనిషి మారావు, మనిషి నీట్గా మారిపోయినావు. చాలామంది చాలామంది మీరు గమనించారో లేదో, యేసు ప్రభుని నమ్మిన తర్వాత హృదయం మారకపోయినా, మనసు మారకపోయినా మనిషి మాత్రం మారిపోతున్నాడు. ఎట తెలుసా? మగవాడు అనుకో నీట్గా ప్యాంటు షర్ట్ వేసుకుని నీట్గా ఉంటున్నాడు. స్త్రీలు అనుకో మంచి శుభ్రంగా మంచి బట్టలు కట్టుకొని, నమ్మకం ముందు మాత్రం గాలి వాన కొట్టిపోతున్నట్టుంటారు నమ్మకం ముందు. నమ్మిన తర్వాత ఫ్రెష్గా వచ్చేసారు మనుషులు, కానీ ఆత్మ మాత్రం ఫ్రెష్ లేదు, ఆత్మ మాత్రం బాగలేదు, పరిశుద్ధంగా లేదు.
ఈ వ్యక్తి అంటున్నాడు తెలుసా? దాన్ని చూద్దాం. మార్కు సువార్త ఐదో అధ్యాయము, మార్కు సువార్త ఐదో అధ్యాయము పదిహేనవ వాక్యం చూడండి బాగా. జనులు జరిగినది చూడవెళ్ళి యేసు నొద్దకు వచ్చి సేన అను దెయ్యములు పట్టినవాడు, బాగా బట్టలు ధరించుకొని స్వస్థ చిత్తుడై కూర్చుని చూచి భయపడిరి. అంటున్నాడు అంటాడు, బట్టలు ధరించి ఆత్మీయమైనటువంటి రక్షణ వస్త్రం, స్తుతి వస్త్రం, ఆనంద వస్త్రం, రక్షణ వస్త్రాలు, ఆత్మీయమైన బట్టలు ధరించి ఎట్టున్నాడంట? స్వస్థ చిత్తుడైనాడంట. అంతకుముందు ఎట్టున్నాడు? అంతకుముందు వాడు కూర్చునేవాడా? కూర్చునేవాడా? పరిగెత్తేవాడు. కాళ్ళకి చేతులకి సంకెళ్ళేస్తే తెంపేసేవాడు, పరిగెత్తేవాడు, మాటినేవాడు కాదు. ఇప్పుడు కూడా మాటింటంలా కొంతమంది. ఏసే నమ్ముకున్న భార్య భర్తకి మాటింటంలా, భర్త భార్య కూడా మాటింటం వల్ల ఇష్ట ప్రకారం జీవిస్తుంటారు చాలా మంది. ఇప్పుడు వాళ్ళకి మారిన సుఖం మారిపోయిన సుఖం చెప్పండి. పేరుకి మాత్రం క్రైస్తవులు విశ్వాసి. ఇటువంటి ఎన్ని హ్యాపీ న్యూ ఇయర్లు పోతున్నాయి ఆలోచన చేయి. ఎన్ని కొత్త సంవత్సరాలు దాటిపోతున్నాయి. ఇప్పుడు బట్టలు ధరించి స్వస్థ చిత్తుడై కూర్చో ఉన్నాడు. అంతమంది కూర్చునేది లేదు. యాడు కూర్చోన్నాడు అంట అతను? మళ్ళా మళ్ళీ చదువు, మళ్ళీ చదువు దాన్ని పదిహేను వచ్చిన పదిహేను వచ్చి మళ్ళీ చదువు. జనులు జరిగినది చూడవెళ్ళి యేసునొద్దకు వచ్చి సేన అను దయ్యములు పట్టినవాడు బట్టలు ధరించుకొని స్వస్థ చిత్తుడై కూర్చున్నట్టు చూచి భయపడిరి. చూసావా? వాడు బట్టలు ధరించుకొని కూర్చుంటుంటే ప్రజలు చూసి భయపడితే అర్థమైంది, వీళ్ళు ఎంత మార్పు వచ్చింది అందరూ. అది అర్థం. వాడు ఏదో సంపతాడని కాదు, ఇంత మార్పు వచ్చింది ఏంది? నిన్ను ఎవరని అంటున్నారా? రెండు వేల ఇరవై ఐదులో పాత సంవత్సరం పోయింది, పాత బ్రతుకు పోయింది, వచ్చి కొన్ని గంటలైంది, కొత్త సంవత్సరం వచ్చింది, పాత జీవితం అంతా మార్చిపోయింది. నువ్వు పాత జీవితంలో ఎలా జీవించావో, ఎలా బ్రతికేవో నీకు తెలుసు, దేవుడికి తెలుసు, ప్రజలకు తెలుసు. మారక ముందు ఎలా జీవించావో నీకు తెలుసు, దేవుడికి తెలుసు, ప్రజలకు తెలుసు. మారక ముందు, మారిన తరువాత అయినా నీ జీవితం బాగుందా? ఆ మాటలు బాగాలేదు, పోకిరి మాటలు బాగాలేదు, అల్లరి చేష్టలు, పోకిరి చేష్టలు, సరసోక్తులు, విస్తారమైన మాటలు, చెడు చూపులు, చెడు కోరికలు, చెడు మాటలు, చెడు ఊహలు.
అసలు ఒక్కొక్క చూపులు ఎట్లుంటాయో తెలుసా? ఇవన్నీ ఏంది ఆలోచించేయండి. వాడికి ఎన్నెన్నో ఉన్నాయి. ఎవరికి దయ్యాలు పట్టిన వాడికి ఎన్నెన్నో ఉన్నాయి. నీకు కూడా దెయ్యాలు పట్టి, నాకు కూడా దెయ్యాలు పట్టిన ఒకప్పట్లో. ఏం దెయ్యాలు? లోకము దెయ్యాలు, లోకము చేష్టలు, లోకపు ఆలోచనలు. రెండు వేల క్షమించండి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో తొంభై ఒకటి తొంభై రెండు ఆ ప్రాంతంలో మేము కొంతమంది యూత్ ఉండేది అక్కడ. హ్యాపీ క్రిస్మస్ ఎప్పుడు చెప్తాం మనం? ఎప్పుడు చెప్తాం? అర్ధరాత్రి పన్నెండు గంటలు కదా. మేము అర్ధరాత్రి పన్నెండుకి బార్ షాప్కి వెళ్ళాం. బార్ షాప్కి వెళ్ళాం. పోయి బార్ షాప్ లాగొట్టి అన్నా నాన్న లేపన్నారు. అభయ మీరని చెప్పి వచ్చి వచ్చాడు. వచ్చి ఇంక మమ్మల్ని చూసి లాగింటే వాళ్ళు ఆయన బార్ తీసాడు. ఆగ లోపల హ్యాపీగా తిని హ్యాపీగా తాగేసి అదేదో మిక్చర్ ఏదో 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 తినేసి లోపలికి వెళ్ళిపోయి కిల్లీలేసి లోపలికి వెళ్ళిపోయాను. ఎక్కడికి? చర్చిలోకి. కిల్లీలేసి చర్చిలోకి వెళ్ళిపోయినాం. వెళ్ళిపోయిన తర్వాత నేను మిమిక్రీ చేసేది అప్పుడు ఒకరంత లైట్ లైట్ కట్టట మిమిక్రీ. నన్ను స్టేజ్ ఎక్కి మిమిక్రీ చేయించారు నా చేత. మిమిక్రీ చేసి అందరిని నవ్వించేది, అందరిని చేసేది, అందరిని అందరిని నవ్వించేది. వాళ్ళు ఈ మాటలు మాట డ్రామాలు వేసేది. నెంబర్ వన్ మళ్ళా అన్ని అలవాటు ఉండేది, ప్రతి డ్రామా వేసేది. నేను కానీ డ్రామాలో కానీ ఉంటే అందరూ పట్టణంలో నవ్వుకునేవాళ్ళు. అయ్యా కమలాకర్ డ్రామాలో ఉన్నాడా అని అడిగేది. ఆ ఉన్నాడంటే ఓకే ఓకే అయ్యా అనుకునేది వాళ్ళు. ఇన్ని చేసేది ఇన్ని చేసేది. మళ్ళీ హ్యాపీ న్యూ ఇయర్ వచ్చేది కదా, happy new year happy new year వచ్చేది కదా. మళ్ళీ హ్యాపీ న్యూ ఇయర్ ఆడికి పోతే మళ్ళీ పోయేది ఆడికి, మళ్ళా పోయేది. అయితే ఎంత తాగినా కానీ అట్టే ఉంటాను నేను. ఇప్పుడు లేదులే, ఇప్పుడు ఉంటుందా అనుకుంటున్నారా? ఇప్పుడు అలవాటు లేదు కదా, పోయింది కదా. ఎంత తాగినట్టు ఒక్కరంత కానీ మూతి కానీ తడిస్తే రా అని అంటుంటారు కొంతమంది. వస్తుంది అదంతా డూప్. మూతిగా తడిసింది అనుకో, ఇక చూసుకో ఆ పాటలు, ఆ రాగాలు, ఆ శ్లోకాలు. అంటే ఇన్ని దెయ్యాలతో ఉండే నేను ఒకప్పట్లో. ఈ విషయం చెప్తున్నా మీకు. నా జీవితంలో సంవత్సరాలు దాటి వెళ్ళిపోయినాయి, దాటి వెళ్ళిపోయినాయి, దాటి వెళ్ళిపోయినాయి. నేను మాత్రం దాట్లా, అట్టే ఉండా. నేను బాగా తాగి ఒకరోజు తొంభై రెండు ఆ ఎండింగ్ల ప్రాంతంలో తొంభై రెండులో బాగా తాగి ఇన్ని మళ్ళా మిమిక్రీ చేసి అటు చేసి అటు చేస్తే ఇక్కడ భయంకర గడ్డ ఒకటి వేసింది. ఆ గడ్డతో దేవుడే స్పందించి, దేవుడే మాట్లాడి, దేవుడు నాకు కనిపించి మార్చేశాడు. అప్పటి నుంచి బట్టలు ధరించి స్వస్థ చిత్తుడుగా ఉన్నాను నేను. ప్రైజ్లో ఏ అలవాటు కూడా లేదు. సినిమాలు నాకంటే చూసేవాళ్ళు లేడయ్యా. ఆ పిచ్చి దానికి ఆపరేటర్గా చేరాను నేను వెంకటన్న హాల్ అల్లూరులో. వెంకటన్న హాల్లో ఆపరేటర్గా చేరాను నేను. తొంభై తొంభై ఒకటి తొంభై రెండు నేను ఆపరేటర్ నేను వెంకటన్న హాల్లో. ఆ ఆపరేటర్ బొమ్మ కానీ కతక్కన కానీ దిగిపోతే మమ్మల్ని తిట్టేది జనాలు, ఏ ఊటవాడన్న మమ్మల్ని తిడుతుండేది వాళ్ళు. అది చాలకది ఏది సినిమాలు చాలక ఆపరేటర్గా చేరి అంత సినిమాలు చూసేవాడిని. ఇప్పుడు సినిమా లేదే, సీరియల్ లేదే.
టీవీలో వచ్చేది లేదే. నాకు టీవీకి డిష్ బిల్లు ఫ్రీగా కడుతున్నా, నేను ఫ్రీగా కడుతున్నా. తీసేద్దామంటే ఆయన ఒప్పుకోవటం లేదు. డిష్ ఆయన ఉండి చుడి సార్ అంటే డబ్బులు వస్తాయని ఉండి సార్ అంటున్నాడు ఆయన. ఫ్రీగా కడుతున్నా డిష్ బిల్లు రెండు వందల యాభై రూపాయలు. నేను ఈ మాట ఎందుకు చెప్తాను తెలుసా? బట్టలు ఇప్పుడు ధరించుకున్నాడు, అంతకుముందు బట్టలు లేవు. వాడి జీవితం భయంకర పరిస్థితి, వాడి జీవితం అంతా. వాడు చూస్తే అందరూ భయపడేవాళ్ళు, తిడతారు కొడతారని. ఇప్పుడు కూడా నేను చూస్తే ఆ మనిషి జోలు బాలేవారు నాయన, మారినా కానీ అంతే, పేరుకు మారినట్టే ఉంటుంది. ఒక కురదగా జరిగిందనుకో, ఇక చూసుకో, ఇక చూసుకో, ఇక ఎట్టుంటుందో చూసుకో. ఒక తల్లి కొడుకు పోతా ఉన్నారట, ఒక మార్గాన తల్లి కొడుకు పోతా ఉంటే గాడిదంట నిలబడుకో ఉందంట, నిలబడుకోంది గాడిద. అది ఉంటే ఆ కొడుకు అన్నాడంట, మమ్మీ ఆ గాడిద చూడు ఎంత దీనంగా ఉందో, బా దాన్ని చూస్తుంటే జాలి వస్తుంది మమ్మీ అన్నాడంట. నిజమేనాయనా, ఆ గాడిద వెనక్కి పోనాయనా ఒక్క తంతు అంతదని చెప్పిందంట. ఆ గాడిద వెనక్కిపోతే తంతే మూతిపళ్ళు రాలిపోతాయని చెప్పిందంట. అట్టుండదు కొంచెం కొంతమంది. అంటే మార్పు లేదు, మార్పు లేదు. నువ్వు నిజంగా లోకంలో ఒకప్పట్లో ఉన్నావు, సేవకుడుగా ఉన్నావు, సేవకురాలుగా ఉన్నావు, విశ్వాసిగా ఉన్నావు, సేవకుడిగా ఉన్నావు, అన్నీ ఉన్నావు. నీలో మార్పేది చెప్పు, నీలో మార్పేది? నీ మాట ఎట్టుంది, నీ చూపు ఎట్టుంది, నీ తలంపు, నీ చేష్టలు ఎట్టుంది, నీ కోరికలు ఎట్టున్నాయి, ఆలోచించి. వాడు బట్టలు ధరించి స్వస్థ చిత్తుడుగా ఉంటే, కూర్చో ఉంటే వాడు వచ్చన్నాడు. అందరూ ఏం చేస్తే వాడిని ఏసై నిలిపోమని చెప్పారు ఆ ఊరి నుంచి. వాడేమన్నాడు తెలుసా? నేను నీతో ఉంటానయ్యా అన్నాడు. హల్లెలూయా. ఈరోజు ఒక తీర్మానం చేసుకోవాలి, రెండు వేల ఇరవై ఆరులో మనం ఏస్తూ ఉండాలి. ఆమేన్. ఏస్తూ ఉండాలి. ఎంతమంది వెళ్ళిపోయినా సరే, కొంతమంది ఏసై నమ్ముకోవటం, పటా పటా పటమని వెళ్ళిపోవటం, తిరిగి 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 మళ్ళీ డమ్మని మళ్ళీ రావటం, ఈ గుడి కాకపోతే ఆ గుడి, ఆ గుడికి పోతే ఈ గుడి, మళ్ళీ జమటమని వెళ్ళిపోవటం, మళ్ళీ రావటం. నాకు తెలిసి నేను అనుకుంటాను, ఏసై రాకడ వచ్చినప్పుడు తిరుగుతూ ఉంటారు వీళ్ళు. ఈ గొర్రెలు అయ్యి, గొర్రెలు అయ్యి, గొర్రెలు అయ్యి, గొర్రెలు అయ్యి, ఏ గొర్రె కూడా దొరకదు. బట్టలు ధరించి స్వస్థ చిత్తుడై ఏసై వెళ్ళిపోమంటే నేను నీతో ఉంటానే అన్నాడు. ఏసై అన్నాడు తెలుసా? అరే రే నాయన, నువ్వు నాతో ఉండకూడదురా. నువ్వేం చేయాలంటే, నేను నీ యందు కనికిరపడి నీకు కార్యం చేశానే, స్వస్థపరిచానే, నువ్వు వెళ్ళి నువ్వు వెళ్ళి అందరికీ ప్రకటించంటే. వాడు దెక్కపోలికి వెళ్ళి, దెక్కపోలి అంటే అర్థం ఏంటంటే పది నగరాలు అని అర్థం. పది నగరాల్లో పరిచర్య చేశాడయ్యా. ఆమేన్. ఈ రోజున ఏసై నిన్ను మార్చుకున్నాడు. ఏదో ఒక విధంగా నువ్వు మారావు, ఎవరి ద్వారా మారావు, ఏ కాపరి ద్వారా మారావు, ఏ విశ్వాస ద్వారా మారావు. ఎవరికి నువ్వు దేవుని మాటలు చెప్తున్నావు? ఆలోచన చేయి, ఎవరికి చెప్తున్నావు దేవుని మాటలు? అసలు నువ్వన్నా బాగున్నావా? నువ్వన్నా బాగున్నావా?
మారక ముందు ఎలా ఉన్నావు, మారిన తర్వాత ఎలా ఉన్నావు ఒక ప్రశ్న. మారక ముందు వాడికి బట్టలు లేవు, సంఖ్యలతో. మారిన తర్వాత బట్టలు ధరించి స్వస్థ చిత్తుడుగా ఉన్నాడు. అది నీ జీవితం అంటే, అది మార్పు అంటే, అది కొత్త సంవత్సరం అంటే, అదే దానికి విలువ వస్తుంది. మారక ముందు జక్కయ్య ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్, పన్నులు వసూలు చేసేవాడు. మారిన తర్వాత నిలబడి, అయ్యా నేను ఎవరి యొద్ద అయితే అన్యాయంగా తీసుకున్నానో వాడికి నేను నాలుగంతలు ఇస్తానయ్యా, నాలుగంతలు ఇస్తానయ్యా. ఆయన అన్నాడు, నిజంగా ఇతను అబ్రహాము కుమారుడే. నేడు ఇంటికి ఏమొచ్చింది? నీకు రక్షణ వచ్చిందా? రక్షణ వచ్చిందా నీకు? నాకేం సార్, నాకు మా అన్న ఉన్నాడు, మా నాయన ఉన్నాడు, నాకు నన్ను ఎవరు అడిగేవాడు కదిలించేవాడు లేడు అంటావా? నాకు నాకు వాళ్ళ సపోర్ట్ ఉందా అంటావా? ఆ సపోర్ట్ ఏం పనికిరాదు, ఆ సపోర్ట్ పనికిరాదు. నీకు ఆత్మీయమైన సపోర్ట్ కావాలి. జక్కయ్య సమస్తాన్ని విడిచిపెట్టాడు, సమస్తాన్ని విడిచిపెట్టేసి మొత్తం ఇచ్చేసాడు. అతను నీతిమంతుడిగా మార్చబడ్డాడు. నువ్వు ఒకటి, మారక ముందు ఎలా ఉన్నావు, మారిన తర్వాత ఎలా ఉన్నావు? మారిన తర్వాత బట్టలు ధరించి స్వస్థ చిత్తుడుగా ఉన్నావా? మారిన తర్వాత నీతిమంతుడుగా ఉన్నావా? ఒక ప్రశ్న మనం వేసుకుందాం. ఎన్ని హ్యాపీలు గడిచిపోయినాయి ప్రభా నా జీవితంలో, మరొక హ్యాపీ న్యూ ఇయర్ వచ్చింది, మరి నా జీవితం అలానే ఉంది ప్రభా, ఇక నేను మారాలా అని ఒక తీర్మానంకి వద్దాం. ప్రార్థన చేసుకుందాం. తల్ల వంచి కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. తల్ల వంచి కళ్ళు మూసుకుందాం.